గింటల గింటల బియ్యం పోయినాయి. అసలు వండుకోవడానికి తినడానికి గ్యాస్ బండ మీద ఏమీ లేవు. ఇగో మాది ఇల్లు.
అదేంటమ్మా మీ దగ్గర ముగ్గురు మంత్రులు ఉండే, నిన్న ముఖ్యమంత్రి వచ్చే, మరి ఏం చేయలేదా?
ఇక ముఖమే అన్ని పోయినాక వస్తే ఏం చేసేవన్నా మేము?
దేనికి వచ్చారు?
అన్ని పోయినాక వస్తే ఏం చేసావు?
దేనికి వచ్చారన్న?
మాకేమైనా రక్షణ?
దేనికి వచ్చారంటే అది వచ్చి చెప్తాను,
దేనికి వచ్చారు? అదే అన్న, ఇప్పుడు నువ్వు
3 గంటల
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం.
వచ్చి అడిగినావు అన్న నన్ను, వాళ్ళు వచ్చారు అది చేశారు, వచ్చి ఏం చేశారన్న?
మాకు నిన్న 3 గంటల వరకు కూడా భోజనాలు అందలే.
ఏం చేశారు చెప్పు? సీఎం వచ్చిండు, ఏడికి వచ్చిండు సీఎం? ఎవరు సీఎం అసలు? ఎవరు ఇంకెవరు చెప్పు?
దేనికి
రేవంత్ రెడ్డి
దేనికి
వచ్చారు?
కదండి,
దేనికి వచ్చారు? దేనికి చేశారు?
దేనికి వచ్చిండు?
అన్ని సర్దుకున్నాక ఎక్కడ
దేనికి లేడు? ఏం లేదన్నా, అంతా క్లీన్ చేసుకున్నాం అనుకుంటే వచ్చి
ఏం లేదా?
నీళ్ళు పెట్టి కడుక్కున్నాం మేము.
కెమెరా పెడితే ఏముంటుందన్నా?
మురుక్కారాలు నీళ్ళు పెట్టి తాగడానికి.
నిన్న మరి మేము కూడా రాలేకపోయినాం, మేము
మరి ఏం చేసాం సార్?
అదే అన్నా,
వర్షమే ఉండే కదా.
ఏం చెప్పాం మేము?
ఏం చెప్పలేవు, ఇంట్లో ఒక్క
ఇప్పుడు ఏమేమి మునిగినాయి మొత్తం?
మాకు ఏం లేదు, ఏమి
వస్తువు లేదన్నా.
సరే అన్న, నేను ఒకటి అంటే ఇప్పుడు మీరు ముగ్గురు మంత్రులు ఈడ, మరి ఏమైనా తినడానికి తిన్నారా లేదా అని చెప్పేసి ఏమన్నా?
ఒక్కడు కూడా ఓవర్ రెస్పాన్సిబిలిటీ ఎవ్వడు తీసుకోలేదన్నా, ఎవ్వడు తీసుకోలేదు. అంతే కదా, అయిపోయింది.
మరి ఎట్లా ఎప్పుడు ఇట్లా మునిగిపోతూనే ఉండాలా?
మునిగిపోతుంది అంటే వాళ్ళకి సచ్చినా బతికినా వాళ్ళు తినే తిండి తింటారు, వాళ్ళు బతికే వాళ్ళు బతుకుతున్నారు.
వాళ్ళకేందండి? ఎవరికి సంబంధం?
సచ్చినా బతికినా వాళ్ళకి ఏం అవసరం అన్నా?
అరే ఏమో ఖమ్మం వాళ్ళు ఈరోజు ముగ్గురు మంత్రులను గెలిపించుకుంటారు, వాళ్ళందరూ నిలబెట్టి అలా మంచిగా అసెంబ్లీలో దాకా
బలిసి బలిసి గెలిపించుకున్నట్టుంది ఇప్పుడు.
అంతేనా?
అంతే అన్న. అన్న ఇప్పుడు మా స్టూడెంట్ పవర్ ఉంది అప్పుడు మేము చూపించుకున్నాం అన్న ఎలక్షన్స్ అప్పుడు, కానీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఎవ్వరు లేడు ఈడ, అంతే ఎవ్వరు లేరు.
అంతేనా?
గెలిచి వచ్చారా, గెలిచినవా, వెళ్ళిపోయావా?
దేనికి ఇదంతా?
అచ్చా, ఏమన్నా ఇస్తారులే కానీ ఇక తెచ్చినోడు ఇవ్వకుండా పోతాడా?
ఇస్తారు, ఇచ్చినంత పోయినా సార్ ఏం లేవు.
కానీ
ఇప్పుడు ఏమన్నా ఇస్తే వండుకొని తింటాం, లేకపోతే వెళ్ళిపోవటానికి.
మరి ఎవరన్నా మీకు అన్నం సాయంగానే ఏమన్నా చేస్తుర్రా అమ్మా?
ఇప్పుడే వరకు అయితే మాకు puvvada ajay వచ్చి మాకు రైస్ ప్యాకెట్ అవి ఇప్పుడు అందించారు. మాకైతే తోట రామారావు గారు అయితే మాకు అందించారు.
ఇచ్చే
ఇప్పుడైతే మేము తీసుకోవడానికి బయట సిద్ధంగా అందరం ఉన్నాం. మాకు తోట రామారావు గారు అయితే హెల్ప్ చేస్తున్నారు, ఇప్పుడు.
హెల్ప్ చేస్తున్నారు. మరి అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు?
అధికారం ఉన్న వాళ్ళు వాళ్ళు డబ్బు పైకి ఎక్కారు, వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఇప్పుడు ఓట్లు వస్తే మళ్ళీ మాతో అవసరం వాళ్ళకి. ఇప్పుడు ఏం అవసరం లేవు సార్ వాళ్ళు మాకు.
అరే గింత ఏముంటుందా అండి?
ఇంట్లో ఇద్దరు ఉన్నారా ముగ్గురు ఉన్నారా అప్పుడు లెక్కేసుకుంటే, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఎంతమంది ఆగమయ్యారు కూడా అడిగేటోళ్ళు లేరు.
అంతేనా?
లేదు.
రైట్ అమ్మ, మీకేం మీదే ఇల్లమ్మా? ఇదే ఇల్లా?
మా చెల్లి అండి కడుక్కోవడానికి
అంతే ఇదే పరిస్థితా? ఏమన్నా తిన్నారా?
కనీసం నీళ్లు లేవు, ఏం లేవు,
పొద్దున ఉప్మా పెట్టారు సార్ మాకు టిఫిన్.
ఉప్మా పెట్టించరా? ఎవరు పెట్టించారు?
ఉప్మా పెట్టారు.
లేదు వేరే వాళ్ళు పెట్టించారులే అన్న.
ఇందాక వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇచ్చిపోయారు సార్. మేము కడుక్కోవడం రుద్దుకోవడం ఇవే సరిపోతున్నాయి మాకు.
అరే అమ్మా,
ఎవరన్నా వస్తుంటే కూడా పోయి అందుకోవడం, ఒకరు చూసి ఒకరు పోయి అందుకొచ్చుకుంటున్నాం సార్.
మరి దారుణంగా ఉంది పరిస్థితి. అంటే నిజంగా వెంకటేశ్వర కాలనీకి సంబంధించి ఇది ఖమ్మం జిల్లా. నిన్న ఏదైతే వర్షాలకు సంబంధించి పడిన దాంట్లో కూడా చూడవచ్చు. ఒకసారి ఆ ఇల్లు చూస్తే ఒకసారి మహా దారుణాతి దారుణమైన పరిస్థితి ఉంది. కొంతమంది దాతలు అయితేనేంది, లేకపోతే కొంతమంది ఎవరైనా ప్రజాప్రతినిధులు కొంతమంది వాళ్ళకు దాన ధర్మాలు చేస్తే కానీ మరీ ఎంత దారుణం అంటే ఇదంతా కూడా నిన్న వర్షానికి పూర్తి స్థాయిలో అది పడ్డటువంటి పరిస్థితే. దాంతో పాటుగా ఇక్కడ
మనకు కనిపిస్తున్న అది ఉంది కదా ఆ ఫ్లోర్, అగో ఆ మచ్చ కనిపిస్తుంది చూసారా?
అరే అరే ఇంట్లో ముసలాయన కూడా ఉన్నాడు కానీ పైకి తీసుకుపోయారా?
ఆ పెద్ద ఆయన ఉన్నాడు సార్, ఆయన్ని ఎత్తుకొని చేతుల మీద ఎత్తుకొని వెళ్ళి పైన పూరా పైన ఫ్లోర్ మీద ఉన్నాం. ఇక్కడికి వచ్చేసాయి అన్న వాటర్. ఆ వాటర్ చూసేసి భయం వేసి చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎత్తుకొని పైకి వెళ్ళాం అందరం. కనీసానికి ఎవ్వరు కూడా స్పందించి మరి నిన్న
అరే నిన్న సీఎం వచ్చే కదనే, మంత్రులు ముగ్గురు మంత్రులు మీ దగ్గరనే ఉండే.
మంత్రులు ఉన్నారు సార్, దేనికి సార్ మంత్రులు ఉన్నారు? నిన్న నేను మాట్లాడాను, మళ్ళీ న్యూస్ కవరింగ్కి వస్తే నేను మాట్లాడాను. మంత్రులు చెప్పుకోవడానికి ఉంటే ఏం సరిపోతుంది సార్? మంత్రులు అనేవాళ్ళు, నేను అనేది సరే మంత్రులు రాకపోయినా కనీసానికి ఒక సిబ్బందినో రెస్క్యూ టీమ్నో ఎవరినో పంపించాలి కదా. మేము పైన పూరా పైన పెద్దోళ్ళని పెట్టుకొని వాన పడుతుంటే టేరా కప్పుకొని కూర్చొని ఉన్నాం. కనీసానికి మాకు తాగటానికి నీళ్ళు, తాగితే మేము వచ్చే మురికి నీళ్ళు తాగాలి. మా అదృష్టం ప్రకారం ఏంటంటే పైనుంచి వాటర్ బాటిల్స్ వస్తుంటే వాటి నీళ్ళల్లో నుంచి పట్టుకొని ఆ నీళ్ళు తాగాం.
బాబా
ఆ బాటిల్స్ కొట్టకొచ్చిన వాటర్ బాటిల్ తాగి బతికాం. ఇంకొక 2 గంటలు అయితే వాటర్ ఫ్లో అయ్యేసి పూరా ఫ్లోర్ కూడా మునిగిపోయేది.
ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్న వర్షంలో ఉన్నారు కదా ఆల్మోస్ట్.
నిన్న మొత్తం వర్షంలోనే ఏమీ లేదు సార్.
మరి ఇంతవరకు ఏమైనా కనీసం తిన్నారా లేదా అని చెప్పేసి ఎవరన్నా?
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వ అధికారులు, మన బీఆర్ఎస్ అధికారులు, నిన్న puvvada ajay కుమార్ గారు వచ్చారు, ఇప్పుడు harish rao గారు వచ్చారు, కొంతమంది వాళ్ళు వచ్చారు. కానీ మిగతా వాళ్ళు మనకి మంత్రులు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా వచ్చింది లేదు, మా బాధ పట్టించుకుంది లేదు సార్.
మరి దారుణం కదనే ఇది.
ఏం సార్ అంటే మేము అంటే మరి మేము ఓట్లే లేదా, లేక మీ ఇక్కడ ముంపు ప్రాంతంలో ఉన్న మనుషులం కాదా? అంటే మేము మనుషులం అనే లెక్క లేదా సార్? మేము కూడా కరెంట్ లేదు సార్, ఇంకా 1 వీక్ వరకు కరెంట్ రాదు.
కరెంట్ వస్తుందా ఇప్పటికైనా?
ట్రాన్స్ఫారం మునిగిపోయింది ఆల్మోస్ట్, ఆ ట్రాన్స్ఫారం మొత్తం టోటల్ మునిగిపోయింది. ఏరియా అంతా ఒక స్తంభం అంత హైట్ లోతులో మునిగిపోయింది. ఇప్పుడు మా అంటే తోట రామారావు గారు కానీ వాళ్ళు కానీ కూరగాయలు అవి ఇవి వాళ్ళు సప్లై చేస్తున్నారు. కానీ మిగతా మంత్రులు ముగ్గురు ఉన్నారు, చెప్పుకోవడానికి ముగ్గురు మంత్రులు దేనికి అంటే మేము చచ్చిపోతే మా శవాల మీద శవాలు చూస్తూ ఫోటోలు దిగటానికా మా శవాల మీద?
ఇది ఓవర్ మొత్తం ఇల్లు అంతా మునిగిపోయిందా?
అవునండి, చాలా బాధలో ఉన్నామండి మేము. అసలు అనుకోకుండా వచ్చిందండి, మేము అంత బాధపడుతున్నాము.
ఇప్పుడు ఎదివరకు ఎప్పుడన్నా మునిగిందమ్మా? ఇదే ఫస్టా?
ఇదే ఫస్ట్ అండి, పెద్దగా రావడం ఇదే ఫస్ట్.
అంతేనా? మరి ఎవరన్నా వచ్చి ఏమన్నా అన్నం గిన్నం ఏమన్నా పెడుతురా అమ్మ?
అసలు ఎంత బాధపడు ఏమీ లేదండి అసలుకి, బయట నుంచి తెచ్చుకుంటున్నామండి.
అయ్యో మీరు ముగ్గురు మంత్రులు గెలిపించుకున్నారు ఈడ.
ఏం చేయాలండి, మా బాధ చెప్పుకోలేమండి.
నిన్న ముఖ్యమంత్రి కూడా వచ్చి 10-10 వేలు ఇస్తామంటాడు. మరి
అసలు ఎంత బాధపడుతున్నాం, మనుషులను పెట్టి కడిగిస్తున్నామండి.
దారుణంగానే ఉంది. రేపు పొద్దున ఇదే అయిపోతే రేపు అంటు రోగాలు వస్తాయి.
ఇప్పుడు కూడా హరీష్ అగో మా నాన్నగారు ఉన్నారండి, పాప ఆయన ఎంత తిప్పలు పెడుతున్నాం. ఇదంతా చూడండి, ఇంకా పైకి కూడా మొత్తం నడిచిందండి. పై ఫ్లోర్ కూడా ఒక మెట్టు అయితే లోపలికి పోయేదండి. అసలు మొత్తం అయిపోయిందండి, మొత్తం అయిపోయిందండి.
టీవీలు గీవీలు మొత్తం దర్శిపోయినట్టున్నాయిగా.
ఎంత బాధపడుతున్నాం.
దారుణమైన పరిస్థితి ఇది. అబ్బో. అదే అదే ఇక చూస్తూనే ఉన్నాను. ఏం చూద్దామమ్మా ఇది?
అవి కూడా మాయే పరుపులు.
ఏం చూసేటట్టుంది ఇది? ఎక్కడ చూసేటట్టుంది?